లంచ్ అయిపోయింది. అందరు చల్లబడాలి అంటే ఐస్ క్రీమ్ కావాలన్నమాట. సో ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఐస్ క్రీమ్ తింటున్నాం. బటర్ స్కాచ్ అయిపోయింది. ఇప్పుడు నీకు బటర్ స్కాచ్ కావాలా? నీకు వెనిలా ఇష్టం కదా? నీకు బటర్ స్కాచా? అయితే బటర్ స్కాచ్ తీసుకురండి. వెనిలా ఎవరికి కావాలి?
నాకు కూడా కావాలి.
అందరికి కావాలన్నట అందరు.
మిక్స్ నాకు బటర్ స్కాచ్ కావాలి.
తినొచ్చు, ఏదైనా తినొచ్చు. తిన్న తర్వాత లిమిట్ ఏం లేదు, ఇంత అంత అని చెప్పేసి.
ఇదిగో నాకు కూడా కావాలి.
నీకు
మీ ఇంటికి పోయినాక ఉపాసం అంటే పర్వాలేదు, మా ఇంట్లో అన్ని తినండి.
నాకు
అమ్మ అంటే ఏంద్రా
గట్టిగా గట్టి ఉంటుందిగా.
నీకు వెనిలానా బటర్ స్కాచా అమ్మ?
ఇదే నాకు అది
సో అందరు ఇక్కడే ఉన్నారు. ఇదిగోండి, అందరు వెయిట్ చేస్తున్న చిట్టి తల్లి ఇక్కడ ఉంది.
అది కనిపించట్లేదు అసలు.
ఫుల్ అల్లరి చేస్తుంది చిట్టి తల్లి కదా చిట్టి తల్లి.
బ్యాడ్ గా
అక్కడ మీ
ఇప్పుడు ఎవరికి బటర్ స్కాచ్?
గిన్నెలు గిన్నెలు.
కమ్.
మిక్సీకేసేయి.
ఏ నువ్వు ఫినిష్ చేయనా?